శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంతర్మథనం. రచించిన వారు ఎస్ రేవతి గారు. కథ విందాము. నాకీరోజు సన్మానం. ఆదర్శ ఉపాధ్యాయుడిగా 40 ఏళ్లు సేవలందించినందుకు గాను నాకు సన్మానం జరగబోతోంది. నా రిటైర్మెంట్ సందర్భంగా నా దగ్గర చదువుకుని పైకొచ్చిన మా జిల్లాలోని ప్రముఖులంతా ఈ సన్మానానికి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మన చేతికి లేలేత మొక్కలుగా వచ్చే పిల్లలకి మంచి చెడు చెప్పి విలువలు నేర్పి పౌరులుగా పంపటం, వాళ్ళు పైకొస్తే చూసి సంతోషించటంలో ఉన్న తృప్తి ఇంకా ఏ వృత్తిలోనూ దొరకదేమో. ఆ తృప్తి గుండెల నిండా ఉంది నాకు. నా శ్రీమతి జానకిని కూడా అమ్మగారు అంటూ మా ఊరి వాళ్ళంతా గౌరవిస్తారు. నా వెంట నా ఛాయలా ఉంటూ నా అవసరాలు అడగకుండానే తీర్చే నా భార్యకి నా విద్యార్థులంతా పిల్లలే. సాయంత్రం 6 గంటలకి సభ. నేను 5:30కి అక్కడికి చేరితే చాలు. భోజనం చేసి ఒక్క పలుకు నోట్లో వేసుకుని పడక్కుర్చీలో నడుం వాల్చాను. జానకి పక్కవారింటి చంటాడిని తెచ్చుకుని ఆడిస్తోంది కాబోలు. అత్త అవ్వ అంటూ ఏవో మాటలు వల్లిస్తోంది. మా అమ్మాయి జనని పక్క ఊరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం చేస్తోంది. తృప్తి ఉన్నవారికి జీవితం ఎంతో హాయిగా ఉంటుంది. నేను సంపాదించుకున్న ఆస్తి ఈ పెంకుటిల్లేనని నా భార్య అప్పుడప్పుడు నిట్టూరుస్తూ ఉంటుంది. కానీ నాకంటూ ఇంకే కోరికలు లేవు. తృప్తి, దాన్ని మించిన ఆస్తి లేదు. ఆనందం, తృప్తి నిండిన ఈ జీవితంలో నాలో, నాలోని నాలో, నా అంతరంతరాలలో ఉన్న చీకటి కోణంలోకి ఏమాత్రం గాలి వెలుతురు చొరబడనీయకుండా జాగ్రత్త పడుతూ రోజులు వెళ్ళమారుస్తున్నాను. నా భార్యకు కూడా తెలియనివ్వకుండా నాలోనే సమాధి చేసుకున్న నిజం నిప్పులా నా మనసుని కాలుస్తూనే ఉంది. అందుకే ఆ చీకటిలోకి ఏమాత్రం వెలుగు ప్రసరించకుండా నా నుంచి నేనే పారిపోతూ ఉంటాను. నా మనసులో ఉన్న అపరాధ భావాన్ని కప్పిపుచ్చటానికి గాంభీర్యం అనే ముసుగు వేసుకుని పగలంతా గడిపేస్తాను. కానీ రాత్రి అతి భయంకరమైనది. అది నన్ను నాకే రాక్షసుడిలా చూపెడుతుంది. మనసుని కర్కశంగా రంపపు కోతకొస్తుంది. ఆ చీకట్లో జానకి ఎదుట నా మనసు మోకరిల్లుతుంది. ఆమె ఇంతింతై వటుడింతై అన్నట్లు ఎంతో ఎత్తుగా ఎదిగిపోతుంది. ఆమె పాదాలపై పడి క్షమించమని పసివాడిలా నేను అలమటిస్తూ ఉంటాను. ఆ ఆవేదన అనంతం, వర్ణనాతీతం. నిన్నటి వరకు పగలంతా స్కూలు, సాయంత్రం 5 గంటల నుండి 8:30 దాకా ప్రైవేట్తో గడిచిపోయింది. ఇక నుండి తీరిక. నాలోని రాక్షసుడు నన్ను పగలు కూడా హింసిస్తాడు. సాయంత్రం పిల్లలతో కాలక్షేపం, కానీ పగలు రాత్రి నాకింకా శత్రువులే.
నన్ను నేను నిందించుకుంటూ జీవించాలి. లాభం లేదు. ఇలా ఎన్నాళ్ళు నా నుంచి నేను ఎన్నాళ్లని పారిపోగలను? 15 ఏళ్లు గడిచాయి. నా మనసులోని ఆ చీకటి కోణంలోకి టార్చ్ లైట్ వెలుతురు లాంటి నా ఆలోచనలని మెల్లిమెల్లిగా ప్రసరింపజేస్తూ నా వికృత రూపాన్ని నేనే చూసి జడుసుకోకుండా మనసుని చిక్కబట్టుకున్నాను. నా మొదటి సంతానం సారథి 2 ఏళ్లవాడయ్యే వరకు మేము గుర్తించలేదు వాడి మెదడు ఎదగటం లేదని. చెప్తే విని చెప్పింది చేస్తాడు. కానీ తనంతట తాను కంచంలో పెట్టింది కూడా తినడు. కోపం ఎక్కువ. వాణ్ణి బుజ్జగించి బ్రతిమాలి స్నానం భోజనం చేయించాలి. చదువు అబ్బే అవకాశం అస్సలే లేదు. 7 ఏళ్ల తర్వాత జనని పుట్టింది. చురుకైన పిల్ల. నెలల పిల్లగా ఉండగానే గిలకల ఇల్లంతా పాకుతూ చలాకీగా తిరుగుతూ ఉంటే 8 ఏళ్ల సారథి ఏపుగా ఉండి కూడా స్తబ్దుగా కదలకుండా కూర్చుని కళ్ళు పెట్టుకు చూసేవాడు. ఏదో అలౌకికమైన ఆనందం పొందుతున్నట్టు ఎంతో ప్రశాంతంగా ఉండేది వాడి ముఖం. కానీ అంతలోనే ఏదో కోపంతో చేతిలోది గిరాటు వేసేవాడు. నేను జానకు వాణ్ణి దగ్గరికి తీసుకుని బుజ్జగించి వద్దమ్మా అంటే ఏదో హాయిగా నవ్వేవాడు. 10 ఏళ్ల వయసులో కూడా ఏడాది పిల్లాడికి చెప్పినట్టే చెప్పాలి. జానకి తన శాంతాన్ని, ప్రేమని, శ్రద్ధని, తెలివితేటల్ని అన్నింటినీ రంగరించి వాణ్ణి కంటికి రెప్పగా చూసింది. నడవమని పరిగెట్టమని కూడా చెప్తేనే చేసేవాడు. 10 ఏళ్ల వయసులో వాకిట్లో పిల్లల ఆటలు చూస్తూ కూర్చున్న సారథి ఎప్పుడు లేచి వెళ్ళిపోయాడో ఎవ్వరూ చూడలేదు. పొద్దుగుక్కిన తర్వాత అంతా వెతికాము. వాడి జాడా తెలియనే లేదు. ఊరంతా వాకబు చేస్తే ఎక్కడా తెలియలేదు. ఆ క్రితం రోజు రాత్రంతా నాటక పోటీలని ఏవేవో ఊళ్ల నుంచి కళాకారులంతా వచ్చి మా స్కూలు ఆవరణలో నాటకాలు వేశారు. ఆ రోజు పగలు విశ్రాంతి తీసుకుని సాయంత్రం బహుమతి ప్రదానమయ్యాక ఎక్కడి వారక్కడ వెళ్ళిపోయారట. వారిలో ఎవరి కారులోనే వ్యానులోనో ఎక్కాడేమోనని ఎవరో అంటూ ఉంటే నా గుండె గుబిల్లుమంది. ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి ఎంతో మంది వచ్చారు. ఎక్కడని వెతకటం, మాతో చెప్తే బాధపడతామని చెప్పకుండా బావులు చెరువు కూడా వెతికారట మా శిష్యులు. పేపర్ ప్రకటనలు అవి కూడా పనిచేయలేదు. మరో 2 రోజులు ఏదో చిరు ఆశతో ఎలాగో గుండెలు చిక్కబట్టుకున్నాం. ఇంక వెతికి లాభం లేదని అర్థమవ్వగానే నాకు ఎక్కడ లేని నిరాశ, నిస్పృహ కలిగి ఒక రాత్రి వేళ మా పెంకుటింటి దూలానికి పంచెను కట్టి ఆ కడుపు కోత నుండి శాశ్వతంగా విముక్తుణ్ణయ్యే ప్రయత్నంలో ఉండగా ఎందుకో మాగన్నుగా నిద్రపోతున్న జానకి నన్ను చూసి కెవ్వుమంది. నా కాళ్లకి చుట్టుకుని పోరున ఏడుస్తూ, వాడు తిరిగొస్తే చూసుకోవడానికి మనం ఉండాలి. పిల్లల్ని కనే వరకే మన జీవితం మనది. ఆ తర్వాత వాళ్ల కోసమే మనం బ్రతకాలండి. వాళ్ల కోసం ఏం చేసినా చెయ్యకపోయినా మనం బ్రతికుండటం ఎంతో ముఖ్యం. ఇలాంటి పని ఇంకెప్పుడూ చెయ్యొద్దు అని ప్రమాణం చేయించుకుంది.
క్రమంగా మా ఇద్దరికీ పాపతోనే రుణబంధం ఉందేమోనని సరిపెట్టుకున్నాం. అప్పటికి జనని 3 ఏళ్ల పిల్ల అవ్వడంతో దానికి మా మూలాన ఆలన పాలన అవసరం కాబట్టి దాని చిలిపితనం, చురుకుతనంతో మా జీవితాల్లో చైతన్యం నిలిచింది. కాలం మారుతూ ఎండ, వాన, చలి లాంటి మార్పులొచ్చినప్పుడల్లా సారథిని తలుచుకుని కుమిలిపోయేవాళ్ళం. ఈ ఎండల్లో ఎక్కడ ఉన్నాడో, ఈ వానలో తడుస్తున్నాడేమో అనుకుంటూ ఉండేవాళ్ళం. ఈ విషాదం తాలూకు నీలి నీడలు జనని బాల్యంపై పడకుండా, తన ఆనందాలకి లోటు రాకుండా పెంచాలని జానకి ఎంతో తాపత్రయపడేది. కానీ తెల్లవారుజామున లేచి కూర్చుని ఎంతో దుఃఖించేది. సారథి వెళ్ళిపోయిన తర్వాత 3-4 ఏళ్లు మేము ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడ్డాం. గవర్నమెంట్ టీచర్లకి నెలల తరబడి జీతాలు ఇచ్చేవారు కాదు. బతకలేక బడిపంతులు అన్నది అక్షరాల నిజమనిపించేది. నెల గడవటానికి అప్పులు చేస్తే జీతాలొచ్చే నాటికి వడ్డీ పెరిగిపోయేది. ఉండేది టౌనే కాబట్టి కాస్త బడిపంతులంటే అంతో ఇంతో జనానికి గౌరవం కాబట్టి ఎలాగో కూరకి నారకి వెళ్ళమారేది. అలాంటి సమయంలో చెల్లెలి భర్త పోయాడని వార్త రావడంతో జ్వరంగా ఉన్న జనని దగ్గర జానకిని ఉంచి నేను ఒక్కడే అర్జెంటుగా బయలుదేరి వెళ్ళాను. అన్నీ అయ్యి తిరుగుముఖం పట్టేసరికి సరిగ్గా బస్సు ఛార్జీలకు మాత్రం డబ్బులున్నాయి. ఇలాంటి సందర్భాల్లో ఏ ఖర్చు కాదనుకునేది కాదు మరి. బస్సు బదులు ఏ లారీయో పట్టుకుంటే కాస్త తక్కువలో వెళ్ళొచ్చని బస్సు షెల్టర్ పక్కన ఇసుక దిబ్బ మీద కూర్చున్నాను. 11వ రోజు కార్యక్రమాలకి డబ్బు చూడమని చెప్పింది చెల్లెలు. ఏ దారి కనిపించలేదు. సాయంత్రం 4 అవుతోంది. పక్కన పెద్ద మేడ ఏదో కడుతున్నారు. కొత్తగా కట్టిన రూఫ్ మీద నీళ్లు నింపినట్టున్నారు. అవతలి నుంచి వీచే గాలి ఆ మేడని దాటేసరికి చల్లగా మారుతోంది. ఇగో బిడ్డా, అట్లా నిలబడకు, నెత్తిమీద తట్టలో ఉన్న ఇసుకే ఆడ పోసిరా, మళ్ళా రావాలే చప్పున అంటోంది ఒక కూలి మనిషి. ఇగో మళ్ళా గంపలుసుకే నింపుకుపో, ఇగరా ఇంత తిని కూసుందు జరసేపు, కాళ్ళు గడుగు, చేతులు మంచిగా రుద్ది గడుగు, ఆగ తుడుచుకోనాయనా అంటూ వినిపిస్తున్నాయి మాటలు. ఎండలో బస్టాండ్ దాకా వచ్చి నీడలో కూర్చుంటే చల్లగాలికి కొనుకు తీస్తున్నా. ఏందిరయ్యో అట్లా పోసిస్తావో, అన్నం నేల పాలు చేస్తివి, ఏంది బిడ్డా ఏం కావాలే? ఇంత అన్నం, ఈ ఇంత అన్నం తిను, నీకు అప్పటికి ఏమన్నా ఇప్పిస్తా, ఇగో నోరు తెరువు, నేను తినిపిస్తా బిడ్డా, పని చెయ్యాలే తినాలే, మా నాయన మా నాయనే. కాస్త హెచ్చు స్థాయిలో ఆవిడ అనే మాటలకి మెలకు వచ్చింది. అందరూ కూలీలు అటువైపున ఎక్కడో కూర్చున్నారు. ఈ తల్లి కొడుకు ఇక్కడ యువతలగా కూర్చుని తింటున్నారు. సర్దు కూర్చుందామని ఇటు తిరిగి వాళ్ల కేసి చూస్తూ కూర్చున్నాను. అప్పటి వరకు చిన్నపిల్లాడు అనుకున్నాను. కానీ వాడికో 15 ఏళ్లుంటాయి. ఇంకా చిన్నపిల్లాడికిలాగా ఆవిడ అలా ఎందుకు చెప్తోంది? నాకేదో అనుమానం వచ్చి ఇంకా శ్రద్ధగా గమనించాను. ఆ అబ్బాయిలో ఏదో లోపం. అదే అచ్చం సారథిలానే. సారథేనా? అబ్బే, వాడు ఇలా ఎందుకుంటాడు? తెల్లగా పొద్దుగా దొరబాబులాగా ఉండేవాడు. అసలు పోలికే లేదు అనుకుంటూ ఎవరో తరుముతున్నట్టు గబగబా నడిచి ఎదురుగా ఉన్న బస్సులోకి ఎక్కేశాను. సారథి కాదు, అది సారథి కానే కాడు అని నాకు నేనే 10 సార్లు చెప్పుకున్నాను. కానీ వాడి వీపు మీద చినుకు ఆకారంలో ఉన్న పుట్టుమచ్చ వాడు సారథేనని చెప్తూ చురకత్తిలా మారి నా గుండెని దూట్లు తూట్లు పొడిచింది. వాడు సారథి కాదు కాదని నా మనసు కళ్ళకి గంతలు కట్టుకుని అరుస్తూ చివరికి అంతరాత్మ చేతిలో ఓడి మూగబోయింది. 1, 2, 3 రోజులు గడిచాయి. ఈ రంపపు కోత భరించలేనని అర్థం కాసాగింది. ఇంకా లాభం లేదని సారథిని తెచ్చేసుకోవాలని గట్టిగా నిశ్చయించుకున్నాక కాస్త ప్రాణం కుదుటపడింది. నాలుగో రోజు అక్కడికే వెళ్ళాను. అక్కడ ఎవరూ కనిపించలేదు. నా గుండె వేగం పెరిగింది. ఏమై ఉంటుందో ఊహించలేకపోయాను. ఆ పక్కనే ఉన్న చెప్పులు కుట్టే అబ్బాయిని వాకప్ చేస్తే ఆ ఇల్లు కట్టించే యజమాని తండ్రి చనిపోయాడని, దాన్ని అరిష్టంగా భావించి అతను అర్ధంతరంగా ఆపేసి అలాగే అమ్మకానికి పెట్టాడని చెప్పాడు. కూలీల విషయం మాత్రం తెలియదని చెప్పాడు. నాకు నవనాడులు కృంగిపోయాయి. భగవంతుడు ఒకే ఒక్క అవకాశం ఇచ్చాడు. నేను దాన్ని అందుకోలేకపోయాను. నా నిజాయితీని నన్ను ఎవరైనా పొగడగానే నా మనసు బాధగా ములిగేది. నేను ఆ రోజున ఎందుకలా చేశానో నాకే అర్థం కాదు. నా 15 ఏళ్లుగా, ఈ 15 ఏళ్లుగా నేను ఈ విషయాన్ని అస్సలు అంతర్గతంగా కూడా చర్చించుకోలేదు. ఏదో భయం, అపరాధ భావం నన్ను అడ్డుకునేవి. నాలో ఉన్న సామాన్య మానవుణ్ణి నా అంతరాత్మ జయిస్తుందేమో. తాత్కాలికమైన ఆర్థిక ఇబ్బందుల కంటే తండ్రిగా మమతానురాగాలు ఎక్కువని ప్రబోధించి గెలుస్తుందని భయపడి ఆ రోజు తర్కానికి తావివ్వకుండా పారిపోయి బస్సెక్కేశాను అనుకుంటా. కానీ ఏదో ఒక వాదన నా వెనక నుండి ఉండవచ్చు. మట్టి ముద్దలా ఉన్న మా సారథితో కేవలం తన పనులు చేయించటమే ఒక విజయంలా మేము అనుకున్నాం. పైగా జీతాలు లేని భయంకర పరిస్థితుల్లో వాణ్ణి తెచ్చుకుని ఎలా నెట్టుకురావటం. మేము ఆ సమయంలో వాడికి బొత్తిగా కొత్త వ్యక్తులం. మచ్చిక చేసుకుని బ్రతిమాలి పోషించే ఆర్థిక మానసిక శక్తి కూడా లేని పరిస్థితులు. ఆ కూలి మనిషి వాణ్ణి ప్రయోజకుణ్ణి చేసింది. వాడి పొట్టవాడు పోసుకునే మార్గం చూపెడుతోంది. వాడి చేత పని చేయించి తిండి పెట్టి వాణ్ణొక మనిషిని చేసింది. మాలాగా వాణ్ణి వేపున మోసుకు తిరగకుండా వేలు పట్టుకు నడిపించింది. నేను వాణ్ణి తీసుకొస్తే తిరిగి మట్టి ముద్దే అవుతాడు. మాస్టారు హోదాలో ఉన్న నేను వాడి చేత కూలి పని చేయించలేను. వాణ్ణి పూర్తిగా పోషించలేను. లేడు అనుకున్న సారథి మాకు లేనే లేడు. ఆ తల్లికి మనసులోనే నమస్కరించాను.
ఈ మధ్యతరగతి జీవితాలు ఇంతే. ఏ మాత్రపు కుదుపుని కూడా భరించలేవు. కష్టాల్ని తీసుకున్నంత తేలిగ్గా మార్పులని ఆహ్వానించలేము. కొడుకు తప్పిపోతే ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకోబోయిన తండ్రిని. కానీ వాడు దొరికాక వాణ్ణి తీసుకొస్తే కలిగే ఆటుపోట్లని, ఒడిదుడుకులని మాత్రం నేను భరించడానికి సిద్ధపడలేదు. నాది ప్రేమేనా? నేను ఓ తండ్రినేనా? ఇదంతా జానకికి తెలిస్తే తట్టుకోలేదు. అలాగని వాణ్ణి తీసుకొచ్చే పరిస్థితులు లేవు. అందుకే నేను దోషిగానే మిగిలిపోదలుచుకుని జానకికి ఈ విషయం చెప్పలేక అంతర్ముఖుడినై అంతరాత్మ అనే గుదిబండని నా కాళ్లకి తగిలించుకుని బరువుగా కదిలే కాలంలో అడుగులు కదుపుతున్నాను. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలియటం లేదు. ఒక భగవంతుడి దృష్టిలో ఏమై ఉంటుందో మరి. లేవండి, 4 అయ్యింది. ఇక మెల్లిగా తెమలాలి. జనని కూడా త్వరగా వస్తానంది. అదేమిటి ఆ కన్నీళ్లు? చిన్న పిల్లాడిలా రిటైర్ అయిపోతున్నందుకా? అంతేనండి, భావోద్వేగాలు అణుచుకోవటం ఎవరి తరం కాదు. ఎప్పుడూ గంభీరంగా ఉండే మీరే ఇలా ఉండడం, టీలా పడటం నేను చూడలేనండి. లేవండి అంటూ లేపింది జానకి. అందుకు కాదు జానకి అనబోయి ఆగిపోయాను. నా కళ్ళు తడిసినందుకు చలించిపోయింది జానకి. నేను పడే నరకయాతన తెలిస్తే ఎంతో ఓదార్పునిస్తుంది. కానీ ఆ విషయం తనకెలా చెప్పను? అందుకే నా ఊహల్లో నేనొక ఒంటరి బాటసారిని. దరిదాపు తెలియని ఇసుక ఎడారిలో కాళ్ళు బొబ్బలెక్కే ఎండలో గమ్యం తెలియక నడుస్తూ సొక్కి సోలిపోతున్న ఒంటరి బాటసారిని. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.